ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎదురు చూసే కల నెరవేరే సమయం ఆసన్నమైందమ్మా. మీ ఇంటికి ఈ రూపంలో లక్ష్మీదేవి రాబోతుంది, వెంటనే ఆహ్వానించు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో ఎప్పుడైనా కష్టం వచ్చే ముందు నీ సాయి దగ్గరే చెప్పుకుంటావు, నీ సాయిని ధ్యానం చేస్తావు, నీ సాయిని గుండెల్లో పెట్టుకుని ప్రతి కష్టాన్ని కూడా నాతోనే చెప్పుకుంటావు. అవును కదా తల్లి? ఒక్క మాట గుర్తుపెట్టుకో బిడ్డా, నీ సమస్యలు ఎన్ని ఉన్నా, బాధలు ఎన్ని ఉన్నా ఒక్కసారి కళ్ళు మూసుకొని మీ ఇంట్లో ఎక్కడైతే నేను కొలువై కూర్చుని ఉన్నానో అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చుని ఐదు నిమిషాలు మౌనంగా నన్ను చూస్తూ నా చెయ్యిని తాకి చూడమ్మా. అసలు నీ సమస్యలేమిటో, నీకు ఎందుకు అంతగా బాధ కలుగుతుందో నువ్వే అర్థం చేసుకుంటావు. నీకు ఎప్పుడు కూడా ఎవరూ లేరని బాధపడుతున్నావు కదా బిడ్డా, నీకు నేను ఉన్నాను తల్లి. ఇలా నేను ఎన్నోసార్లు చెప్పాను కదా, నీ కష్టాలన్నీ కూడా ఇకపై తీరబోతున్నాయి. నేను నీకు మాట ఇస్తున్నానమ్మా. ఏం చేయడానికైనా సరే విచారణతో బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డా. నేను ఒంటరిగా ఉన్నాను, నాకంటూ ఎవరూ లేరు, అందరూ ఉన్నా కూడా అనాథలా బ్రతుకుతున్నాను. నా కష్టాలను చెప్పుకోవడానికి ఒక్కరూ కూడా నా ముందుకు రావట్లేదని చాలా మదనపడుతూ ఉన్నావు కదా తల్లి. ఇలా ఎందుకు బాధపడుతున్నావమ్మా? నీ కష్టాలన్నీ, నీ బాధలన్నీ చెప్పుకోవడానికి నేను లేనా? నువ్వు ఏవైతే నీ కష్టాలు చెప్పుకుంటూ ఉన్నావో అవన్నీ కూడా నేను వింటూ ఉంటాను. నువ్వు చెప్పాలి అనుకున్నవన్నీ నాకే చెప్పు, కానీ ఇతరులతో నీ కష్టాలన్నీ చెప్పుకుని నువ్వు చాలా చాలా చులకన అయిపోతున్నావు తల్లి. నీ కష్టాలు చెప్పకపోవడం వల్ల వాళ్ళు చాలా సంతోషిస్తారు. వాళ్ళు నీ బాధలు వింటారని నువ్వు అస్సలు అనుకోవద్దమ్మా. నీ కష్టాలను చూసి ఎగతాళి చేసి నవ్వుకుంటారు, కానీ నిన్ను ఓదార్చేవారు ఎవరు ఉంటారు చెప్పు?
నీ కష్టాలు చూసి బాధపడేవారు ఎవ్వరూ ఉండరమ్మా అని నువ్వే కదా నాకు ఎన్నోసార్లు చెప్పావు. బిడ్డా, నీ కష్టాలన్నీ కూడా నాకు చెప్పుకో. నీ ముందు నేను ఉంటాను. నీ బాధలన్నీ తీరుస్తానమ్మా. ఎవరూ తీర్చలేనప్పుడు ఆ కష్టాలన్నీ కూడా ఇతరులకు చెప్పుకుని ఏం ప్రయోజనం చెప్పు. నేను నీకు మాట ఇస్తున్నాను కదా, రేపటి నుంచి నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ నా విభూతిని తీసుకుని వెళ్ళు. నా విభూతిని ధరించి బయటికి వెళుతూ ఉండమ్మా. తప్పకుండా విభూది అందుబాటులో లేనప్పుడు కనీసం నా ఫోటో రూపమైనా సరే నీ జోబిలో ఉంచుకుని వెళ్ళమ్మా. అది కూడా అందుబాటులో లేనప్పుడు నువ్వు నీ దగ్గర ఫోన్ ఉంటుంది కదా, ఆ ఫోన్లో వాల్పేపర్ అయినా సరే నా ఫోటో పెట్టుకో. నువ్వు ప్రతి క్షణం చూస్తూ ఉండు. అన్నీ నీకు మంచి గడియలే ఆరంభమవుతున్నాయి తల్లి. నీకు రావాల్సిన ధనం నీ చేతికి అందబోతుంది. సమయం గడుస్తున్న కొద్దీ నిర్వర్తించాల్సిన కార్యక్రమాలు ఎలా చెయ్యాలి అనే ఆందోళన నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంది కదా. నీకు ఎంత అవసరమైతే తప్ప నువ్వు అంతగా ఆలోచించవు. కానీ నీవు నీ మనసులో ఎలాంటి ఆందోళన పెట్టుకోవద్దమ్మా. నీకు కావలసినవన్నీ కూడా సమయానికి అందేలా చేస్తాను. ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టానికి ముగింపు ఇస్తున్నాను బిడ్డా. ఈ రోజు నుంచి నీకు ఒక మంచి సమయం ప్రారంభమవుతుంది. రాజయోగం కూడా ప్రారంభమవుతుందమ్మా. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ జీవితంలో కన్నీరు పెట్టించే జీవితాన్ని ప్రతి విషయాన్ని కూడా తరిమివేస్తున్నాను. అది కష్టమైనా, బాధైనా, అప్పులైనా, అనారోగ్యమైనా, నిన్ను బాధించే మనుషులైనా సరే, వేటినైనా సరే తల్లి, వాటన్నిటినీ కూడా నేను దూరం చేస్తున్నాను బిడ్డా. నీ కుటుంబంతో నువ్వు ఆనందంగా జీవించగలవు. ఎటువంటి దుష్టశక్తులు నీ వెంట తిరుగుతున్నప్పుడు నీకు మనశ్శాంతి ఎలా ఉంటుందో చెప్పు తల్లి. మనశ్శాంతి లేక నువ్వు ఇప్పటి వరకు ఎంతో మనోవేదనకి గురి అవుతున్నావు. అది నీకు అవసరం లేదు బిడ్డా. నేను నీకు అండగా ఎప్పుడు కూడా ఉన్నాను. నీకు అర్థమవుతుందా? నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు వెనక్కి లాగేవారు చాలామంది ఉన్నారు. ఆ పనిని పాడు చేసేవారు చాలామంది ఉన్నారు బిడ్డా. వారందరికీ కూడా బుద్ధి వచ్చేలా నేను చేస్తాను. ఇకపై నీ కుటుంబం మొత్తం కూడా సంతోషంగా ఉంటుంది. ఎటువంటి దుష్టశక్తి అయినా సరే మీ ఇంటికి రావడానికి సాహసం చేయదు. ఎందుకంటే నేను ఎల్లప్పుడూ కూడా తోడుగా నీ వెంటే ఉంటాను. కాబట్టి నేను వెంటే ఉండగా ఎటువంటి దుష్టశక్తులు కూడా లోపలికి ఎలా రాణిస్తానో చెప్పు బిడ్డా. కాబట్టి ప్రశాంతంగా నీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో నేను ఆశీర్వదిస్తున్నానమ్మా. నీకు అంతా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ నిందిస్తూ ఉంటే నీ మనసుకి ఎంతో బాధ వేస్తుంది. ఆ చెడు నుంచి నువ్వు తప్పించుకోవాలంటే చెడుదారిలో ప్రయాణిస్తే ఇంకా ఇంకా భయంకరమైన రోజులు అనుభవించాల్సి వస్తుంది బిడ్డ.
కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పటికీ ఎవ్వరికీ ఏ అన్యాయం చేయలేదు కదా, అయినా భగవంతుడు ఇలాంటి శిక్ష మనకి ఎందుకు ఇచ్చాడని. అయితే ఆ భగవంతుడిని అలా నిందిస్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, జన్మించిన ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం చేస్తూ ఉంటారు. మరికొందరు కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది, అంతే తప్ప ఎవ్వరికి కూడా ఎటువంటి అన్యాయం కూడా జరగదమ్మా. కానీ నేను చెప్పేది అర్థం చేసుకో తల్లి. ఏదైనా సరే తిరిగి పొందగలవు, కానీ నువ్వు ఎవరైనా కోల్పోయినప్పుడు వారిని తిరిగి పొందడం అసాధ్యం. అందుకే ప్రేమగా మలుచుకోవాలి తల్లి. నువ్వు ఎంతగా దిగులు చెందుతూ ఉన్నావో నాకు తెలియదు అని అనుకుంటున్నావా? నేను గమనించడం లేదని అనుకుంటున్నావు కదా తల్లి. నేను నిన్ను ఎల్లప్పుడూ కూడా గమనిస్తూనే ఉంటాను. నీ బాధ ఏమిటో కూడా ఎప్పుడు అంటే ఎప్పటికప్పుడే తెలుసుకుంటూనే ఉంటానమ్మా. నువ్వు చెప్పేది ప్రతీది కూడా వింటున్నాను. నీకు ఏమి కావాలన్నా నీకు ప్రతి ఒక్కటి కూడా సమయానికి అందించే పూచీ నాది. మనసారా నువ్వు కోరుకో. నేను ఎప్పుడు కూడా నీకు మంచి చేయాలనే ప్రయత్నమే చేస్తానమ్మా. ఆ ప్రయత్నం ఫలిస్తే నువ్వు కోరుకున్నట్లుగా జరగడానికి ఈరోజు సమయం వచ్చింది. ప్రతి క్షణం కూడా నీ బిడ్డల గురించి, నీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు కదా. నీ భార్య భర్తలు అంటే భార్య భర్తలు అయితే మార్పు రావాలని, భర్త భార్యలో అయితే మార్పు రావాలని ఎవరైతే కోరుకుంటున్నారో, వారి బంధం దగ్గర అవ్వాలని కోరుకుంటున్నారో, మరి వారి జీవితంలో ఎటువంటి రా అంటే లోటు రాకుండా మంచి ఉద్యోగంలో స్థిరపడాలని ఎవరైతే ఇలాంటి కోరికలన్నీ కూడా కోరుకుంటున్నారో తప్పకుండా వారు కోరుకున్న వాటిని వారికి తిరిగి అందించే, రెట్టింపు సంతోషాన్ని అందించే బాధ్యత నాది బిడ్డ. కాబట్టి నీ జీవితంలో లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందమ్మా. సంపాదన చూసి మురిసిపోవద్దు. నీవు ఈరోజు కష్టంలో ఎలా ఉన్నావో రేపు నీ జీవితంలో సంపద వచ్చినా సంతోషం వచ్చినా ఎప్పుడు కూడా ఆనందంగానే ఉండు. అదే నీకు పది కాలాల పాటు కాపాడుతూ వస్తుందమ్మా. సంతోషంగా ఉండు. ఆ సంతోషమే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అంటే నువ్వు చేసుకున్న అదృష్టం, నువ్వు చేసుకున్న మంచి కర్మల వల్లే అదృష్టం అనేది వస్తుందమ్మా. కాబట్టి నీ సాయి చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా విని ఆచరించి చూడు. అప్పుడు తప్పకుండా శ్రీ మహాలక్ష్మి తప్పకుండా మీ ఇంట్లోకి వస్తుందమ్మా. మీ ఇంట్లోకి వచ్చి సిరి సంపదలతో తులుతూగుతూ ఉంటావు. ఇక సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.